హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. ఇది వచ్చేసి కనుమ రోజున వీడియో అనమాట. అందరికీ హ్యాపీ ముక్కనుమ అండి. సో ఇప్పుడు వచ్చేసి మార్నింగ్ 7 o'clock అలా లేచాము. లేవగానే ఇంకా నేనైతే బయట పని అనమాట నాకు. అంటే బయట వాకిలంతా తుడిచేసి కల్లాపు జిమ్మేసి ఇంకా ముగ్గులన్నీ పెట్టేస్తున్నాను. మా ఆడపడుచు ఇంకా మా అత్తయ్య గారు అయితే వంట చూసుకుంటున్నారు. మా పెద్దోడు వీడియో షూట్ చేస్తున్నాడు అనమాట. నేను కనిపించాలి కదా, అందుకని చెప్పేసి వాడికి అప్ చెప్పాను. మెట్ల మీద నిలబడితే మొత్తం ఇదంతా క్లియర్గా కనిపిస్తుంది కదా అని చెప్పేసి ఇంకా వాడికి చెప్పాను అనమాట, అక్కడుండి వీడియో మంచిగా తీయని. ఇవన్నీ కూడా నేను వేసినాయండి, అరగంటలో వేసేసాను. కలర్స్ అవి ఏం వేయలేదు, ఇంకా టైం అంత లేదనమాట. ఎందుకంటే మా ఇంటి దగ్గర ప్రభలు వెళ్తాయన్నమాట ఒక 10:30కి 11 o'clockకి ఆ టైంలో. ఆ టైం కల్లా మనం అక్కడ ఉంటే కొంచెం చూస్తానికి బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా ఎక్కువ ముగ్గుల దగ్గర లేవన్నమాట. ఇంకా పిల్లలకి స్నానాలు చేయించడం, కరెంటు కూడా పోతుందండి. ప్రభలు వెళ్ళినప్పుడు పైన వైర్లన్నీ కూడా తెగిపోతాయని చెప్పేసి కరెంటు తీసేస్తారనమాట. కరెంటు తీసేసేలోపు మేము స్నానాలు అవన్నీ చేసేసి రెడీగా ఉండాలి. మిక్సీకి సంబంధించినవి ఏమైనా ఉంటే వంటలు అవన్నీ కూడా తిప్పేసుకుని ఉంచుకోవాలన్నమాట. అందుకు నా హడావిడిలో ఉన్నాం. ఇంతకీ నా ముగ్గులు ఎలా ఉన్నాయో చెప్పండి. ఇంకా మా ఓన్ దగ్గరికి రమ్మని చెప్తున్నాను అనమాట. దగ్గరికి వచ్చి చూపించు కొంచెం అంటే చూపిస్తున్నాడు. చూడండి ఎన్ని ముగ్గులు పెట్టానో. ఇంకా అక్కడ మా ఆడపడుచు గారు అమ్మాయి పెడుతుందేమో అని అనుకున్నాను, కానీ తను పప్పు కడుగుతుంది. సరే ఇంకా వాళ్ళంతా ఆ పనిలో ఉన్నారు కదా అని చెప్పేసి నేను ఇక్కడ ముగ్గు వేసాను అనమాట. ఇవన్నీ నేను వేసినవే. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను మళ్ళీ నేను వేస్తాను. ఇంకా సగం వేసాను, తను ఇంకా రావట్లేదని చెప్పేసి నేనే వేసాను అనమాట. సో ఇంట్లో పనులు అయితే అయిపోయినాయి, ఇంకా బయట పనులు కూడా అయిపోయినాయి. ఇంకా టిఫిన్లోకి అయితే వచ్చేసాము. ఇంకా ముందు ముందు రోజు ఇడ్లీ పిండి రుబ్బు పెట్టుకున్నాం, దోశల పిండి కూడా ఉంది. ఇంకా రెండు కవర్ చేసాం అనమాట. యాక్చువల్గా అయితే సరిపోకపోతే బయట నుంచి తెప్పించుకుందాం అనుకున్నాను, కానీ ఇంకా సరిపోయినాయి, కరెక్ట్గా వచ్చేసినాయి అందరికీ కూడాని. ఇంకా కనుమ రోజు అంటే నాన్ వెజ్ ఖచ్చితంగా ఉంటుందండి. ఎవరైతే నాన్ వెజ్ చూడరో వాళ్ళు స్కిప్ చేసేయండి. ఎందుకంటే ముందు రోజు ఒక వీడియోలో చెప్పారనమాట, అక్క నాన్ వెజ్ వీడియోస్ పెట్టకండి అక్క అని. ఇంకా మన ఛానల్ అందరూ చూస్తారు కాబట్టి ఇంకా తప్పదండి, కొంచెం మీరే స్కిప్ చేసేయండి వీడియో అలాంటి వీడియోస్ వచ్చినప్పుడు. ఇంకో మా మావయ్య గారికి చెప్పానమాట, మీరు బిర్యానీ బాగా చేస్తారు కదా మీరు చేయండి అని. ఇంకా మా మావయ్య గారే బిర్యానీ చేశారు, చికెన్ కర్రీ, ఇంకా చికెన్ గ్రేవీ అంటే కొంచెం దగ్గరగా ఉంటుందన్నమాట. అంటే చికెన్ ఫ్రై కూడా మా మావయ్య గారే చేశారు. ఇంకో ఎంతెంత క్వాంటిటీ వేస్తున్నారో చూడండి. మొత్తం మేము ఎంతమంది, ఇద్దరు పిల్లలు, మేమిద్దరం. పిల్లల్ని తీసేసేయండి, మేమిద్దరము, మా అత్తయ్య మావయ్య నలుగురు, మా ఆడపడుచు వాళ్ళు నలుగురు, మొత్తం 8 మెంబర్స్కి అనమాట. 8 మెంబర్స్కి ఇంకా మార్నింగ్ నైట్ కూడా ఇదే ఉంటుందిలేండి. మళ్ళీ నైట్ స్పెషల్గా ఏం వండం, వండితే రైస్ ఒకటే వండుతాము. కర్రీస్ అవన్నీ కూడా పెద్దగా ఏం తినేం కదా, గారెలు వేస్తారు అవన్నీ ఉంటాయి కాబట్టి. ఇవ్వండి, ఇవి చూసారు కదా, అవి స్మెల్ బాగా వస్తాయండి బిర్యానీలో వేస్తే. ఇంకా మాకు కూడా కావాలి. వీటిని ఏదో అంటారండి, గుర్తు రావట్లేదు నాకు, మరాఠీ మొగ్గల ఏదో అంటారు సంథింగ్, నాకు గుర్తు రావట్లేదు. ఇది చూడండి, ఇది ఖచ్చితంగా అదేంటి దోసకాయ పప్పు ఉంది కదా, అది ఖచ్చితంగా వేయాలంట, అప్పుడే బిర్యానీ బాగుంటుందంట. బిర్యానీలోనో లేదంటే గ్రేవీలోనో సంథింగ్ నాకైతే ఐడియా లేదు కానీ అది ఖచ్చితంగా వేస్తారు. ఇంకా మా వారు ఇంకా మా మావయ్య గారు కూడా రెడీ చేస్తున్నారనమాట పక్క కొలతలతోటి, అప్పుడే బాగుంటుంది అంట టేస్ట్ అనేది. ఇంకా మేము రెడీ అయిపోయి అక్కడ ప్రభల దగ్గరికి అయితే వెళ్తున్నామండి. అంటే ఇది టెంపుల్ దగ్గర కాదు, మా ఈ వీధి వెనకాల తయారు చేసి ఉంచుతారనమాట. గుడి దగ్గరికి తీసుకువెళ్తారు. ఇప్పుడు తీసుకువెళ్తున్నారు గుడి దగ్గర. అక్కడికి అన్నీ చేరిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి ముక్తేశ్వరం వెళ్తాయన్నమాట. అది కూడా వీడియో షూట్ చేశాను, స్కిప్ చేయకండి వీడియోని, బాగుంటుంది. సో ఇప్పుడు వచ్చేసి స్టార్ట్ అవుతుంది కదా, ఆ బాణసంచులు కాలుస్తారు, అవన్నీ చేసుకుంటూ ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తుంది. నేను ఆ టెంపుల్కి వెళ్ళామని చెప్పాను కదా, ఆ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తుంది అనమాట ఈ ప్రభ అనేది. చాలా బాగుంటుందండి, అసలు రెండు కళ్ళు కూడా సరిపోవు ఇంత అద్భుతమైన దృశ్యాన్ని చూడడానికి. అసలు మేము ఇంత కష్టపడి వచ్చాం కదా, అదంతా కూడా ఇవి చూస్తే అసలు పోతుంది అనమాట. అన్ని తిప్పలు పడి వచ్చాము అన్న బాధ ఫీలింగ్ అంతా పోతుంది. అందుకని మళ్ళీ ఆ రోజు ఏమనిపిస్తుంది అంటే అబ్బాయి మళ్ళీ ఇంకా రాకూడదు అనిపిస్తుందా. ఇవన్నీ చూసిన తర్వాత మళ్ళీ యాక్టివ్ అయిపోతాం, మళ్ళీ వస్తాం, మళ్ళీ అలాగే తిప్పలు పడతాం. అంతే, ఇంకా పండగ అంటే అలాగే ఉంటుంది కదా. ఇంకా అదొకటి వచ్చేసి రెండో ప్రభ అండి. ఈ డెకరేషన్ మొత్తం కూడా గుడి దగ్గర జరుగుతుంది. నేను చూపిస్తానండి ఇప్పుడు. కొంచెం అత్తయ్య గారి హెల్ప్ చేసిన తర్వాత నేను మళ్ళీ గుడి దగ్గరికి వెళ్తాము మేము. ఇంకా వంట అయితే స్టార్ట్ అయిపోయింది. మా హస్బెండ్ అయితే ఉల్లిపాయలు కోస్తారు, ఇంకా మా మామయ్య గారు అయితే కర్రీ రెడీ చేస్తున్నారు. ఇది వచ్చేసి ఫిష్ కర్రీ అనమాట. మొన్న ఫిషెస్ తెచ్చారు కదా, కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టారు, మా ఆడపడుచు వాళ్ళు వస్తే వాళ్ళకి వండుదామని. ఇది చికెన్ గ్రేవీ కర్రీ. చూసారు ఎంత బాగుందో, టేస్ట్ అయితే సూపరు. ఇది మా ఆడపడుచులు వాళ్ళకి కర్రీ. ఇంకా వెళ్తున్నామండి, నేను మా హస్బెండ్, మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు, వాళ్ళ హస్బెండ్ అందరూ కలిసి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇది టెంపుల్. నేను ఆల్రెడీ నిన్నటి వీడియోలో చెప్పాను కదా, మా ఆడపడుచు హారం చేయించుకుంటే ఇక్కడికి తీసుకొచ్చి అమ్మవారి మళ్ళీ వేసిన తర్వాత వేసుకుందని, అదే టెంపుల్ అనమాట. అన్నీ కూడా అంటే మా గుడికి సంబంధించినవన్నీ ఇక్కడే ఉంటాయి. ఇవన్నీ తొత్తరముడికి సంబంధించినవి అనమాట ప్రభలన్నీ కూడాని. స్కిప్ చేయకండి వీడియోని, చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు ఈ అద్భుతమైన దృశ్యాన్ని చూడడానికే చాలామంది వస్తారనమాట. అసలు కన్నులు విందుగా ఉంటుంది. ఇది నేను మా ఆడపడుచండి. ఇదిగోండి ఇక్కడ చాలా బాగా డ్యాన్స్ చేస్తారు. నేను అన్నీ కూడా చిన్న చిన్న క్లిప్స్ అనేవి యాడ్ చేస్తున్నాను. ఇదిగోండి ప్రభలు చూసారా, మొత్తం 3 ఉన్నాయి. బుల్లి ప్రభ కూడా ఉంటుంది కానీ కనిపించలేదు మాకు. ఇక చాలా బాగా డ్యాన్స్ చేస్తారండి. ఇంకో చూడండి అతను, నేను అసలు స్పీడ్ పెట్టలేదు వీడియో, అయినా సరే ఎంత ఫాస్ట్గా తిరుగుతున్నారు చూసారా. అసలు ఇదే హైలైట్ అనమాట ఇక్కడ. ఇంకా చుట్టూరు కూడా ప్రదర్శనలు చేసిన తర్వాత ఇంక ఈ ప్రభలన్నీ కూడా ముక్తేశ్వరం వెళ్తాయన్నమాట. అక్కడ కూడా అంటే అక్కడ జాతర అవుతుంది, అదే తీర్థం అంటారు కదా, ప్రభల తీర్థము అక్కడ జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ చాలా బాగా డ్యాన్స్ చేశారండి. అసలు ఆ భక్తితో మునిగిపోయారనమాట. ఈ గుడికి ఆపోజిట్లోనే మా హస్బెండ్ హౌస్ ఉండేదన్నమాట పెళ్ళైన కొత్తలో. ఇంకా అక్కడ రెంట్కు ఉండేవాళ్ళు. తర్వాత ఇక్కడ స్థలం ఉందన్నమాట, తర్వాత కట్టుకున్నాము. చూడండి ఎంత బాగా చేస్తున్నారు చూసారా. నేను ఎక్కడ కూడా వీడియోని ఫాస్ట్ పెట్టలేదు, ఉన్నది ఉన్నట్టే షూట్ చేశాను. అయినా సరే ఎంత చక్కగా ఎంత ఫాస్ట్గా అనిపిస్తుందో చూడండి.
ఇది మనీ అనుకుంటా, డబ్బులు పెట్టి ఇక సంథింగ్ ఏదో చేస్తున్నా, నాకు కనిపించట్లేదు సరిగ్గా, ఎందుకంటే క్రౌడ్ ఉంది కదా. నేను వీడియో షూట్ చేద్దామని ఎవరొకరు అడ్డొస్తున్నారు. ఇక్కడ చూడండి, ఇలా నిలబడి చాలాసేపు డ్యాన్స్ చేస్తారనమాట. భక్తితో మునిగిపోతారు. ఏదో ఒకటి అడ్డొస్తూ ఉంటున్నారు, అందుకు నాకు సరిగ్గా వీడియో షూట్ చేయడానికి కుదరలేదు. చూడండి ఎంత చక్కగా చేశారంటే చూడండి, అలాగే చూడండి. ఇంకా మా వారు చెప్తున్నారు ముందుకెళ్ళు, ఇక్కడ కనిపించట్లేదు కదా అని. ఆయన ఎంకరేజ్మెంట్ చాలా ఉంటుంది, అందుకే నేను ఇంతలాగా చేయగలుగుతున్నాను. ఇప్పుడు పండగ ఊరు వెళ్తే ఎన్ని పనులు ఉంటాయి చెప్పండి. అసలు వీడియో షూట్ చేయడానికి కూడా నాకు వీలుంటుందో లేదా అని చాలా భయపడ్డాను. ఎందుకంటే అవతల వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే, ఎప్పుడు చూసినా ఫోనే పట్టుకుంటుంది ఏంటి, ఇక్కడికి వచ్చినా కూడా హెల్ప్ చేయట్లేదు ఏంటి అని ఏమని అనుకుంటారేమో అని భయపడ్డాను. కానీ అందరి సపోర్ట్ నాకు చాలా బాగుంది, అందుకని ఇన్ని వీడియోస్ తీయగలిగాను. స్టిచ్చింగ్ సంబంధించిన వీడియోస్ ఆల్రెడీ పోస్ట్ చేస్తానండి ఇంటి దగ్గరే, అవి డే బై డే వస్తూనే ఉంటాయి. ఇంక చూడండి, అసలు నేను వీడియో ఫాస్ట్గా పెట్టలేదు. చూసారా ఎంత చక్కగా తిరుగుతున్నారు, దైవభక్తి అంతా కూడాని. అయిపోయిందండి. ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రదక్షిణాలు చేసిన తర్వాత ఇక్కడ ఉంటుందండి. ఇక్కడ కూడా చాలాసేపు భజనలు ఉంటాయన్నమాట. నేను వాయిస్ అయితే తీసేసాను, ఎందుకంటే వాయిస్ ఉండే కన్నా నా వాయిస్ ఉంటేనే నా ఛానల్కి మంచిదన్నమాట. అది మనం ఎప్పుడైనా సరే టెంపుల్స్కి వెళ్ళినా పెట్టిన టెంపులే చాలామంది పెడతా ఉంటారు కదా, ఏంటంటే మన వాయిస్ ఇవ్వాలన్నమాట. అందుకు నేను ఒరిజినల్ వాయిస్ తీసేస్తాను. ఇంక మంత్రాలు అవన్నీ చెప్తున్నారు, సో నేను చెప్పే కన్నా వింటేనే బాగుంటుంది, కానీ నేను పెట్టట్లేదు. ఆ సౌండ్లు అవన్నీ ఉండకూడదు ఎక్కువ, ఒరిజినల్ కంటెంటే ఉండాలన్నమాట, ఛానల్కి మంచిది కాదు. ఇక్కడ చూడండి, భక్తితో మునిగిపోతారండి అందరూ కూడా. అసలు నీరసం అనేది రాదనమాట, అది ఇంకా అంతే. కొంచెం స్లో అయ్యారు, మళ్ళీ ఫాస్ట్గా స్టార్ట్ అవుతుంది. ఇంకా దేవుని అయితే తీసుకొస్తున్నారండి. ఇదిగోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. 11కి అలా స్టార్ట్ అయింది, 11:30 అలాగా. మేము 4 ఇక్కడ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయి భోజనాలు చేసి కొంతసేపు పడుకుని 4 o'clock అయితే అది ప్రభల తీర్థానికి అయితే వెళ్ళాం. అది అక్కడ కూడా వీడియో షూట్ చేశాను, స్కిప్ చేయకండి వీడియోని, చాలా అంటే చాలా బాగుంటుంది. లాస్ట్ ఇయర్ కూడా వీడియో పోస్ట్ చేశాను, కానీ అందరూ చూడలేదు, కొంతమంది చూశారు. చూడండి, ఇక్కడంతా కూడా చాలాసేపు పూజలు చేసిన తర్వాత, భజనలు చేసిన తర్వాత పూజారండి. ఇంకా మా వారికి బాగా తెలుసు పూజారి అంటే, ఇక్కడే ఆయన మా వారు పుట్టి పెరిగారు కాబట్టి వీళ్ళందరూ తెలిసిన వాళ్ళే. చాలామంది వీడియో షూట్ చేస్తున్నారండి. నేను భయపడ్డాను అనమాట, దేవుడిది కదా తీయొచ్చో లేదో అని, కానీ అలా ఏం లేదు, చాలామంది తీస్తున్నారు. మా ఆడపడుచు కూడా తీస్తుంది, ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా బాగా తీస్తున్నారు. ఇంకా హారతి ఇచ్చేసి ఇప్పుడు కలుపుతారనమాట.
అసలు భజనలతోటి మారు మోగిపోయిందండి గుడి అంతా కూడాని. ఇప్పుడు తీసుకొస్తున్నారు చూడండి. చాలా అంటే చాలా చక్కగా ఉంది. నేనైతే బాగా సాటిస్ఫైడ్ అండి. నాకైతే ఏడుపు వచ్చేసింది అనమాట. మా వారిని తిట్టేశాను, ఇంకొకసారి మమ్మల్ని తీసుకురావద్దు, ఎన్ని తిప్పలు పడ్డానో పిల్లలతో కదా, పిల్లలతో పైగా నాకైతే కళ్ళు తిరిగిపోయినాయి. కానీ ఇవన్నీ చూసిన తర్వాత ఆ కష్టమంతా పోయింది. చూడండి, చాలాసేపు ఇక్కడే కొంచెంసేపు ఇలా డప్పు కొట్టిన తర్వాత కొంచెం ముందుకు వెళ్తారనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మీరు కావాలనుకుంటే లాస్ట్ ఇయర్ వీడియోస్ కూడా ఉన్నాయి, కొంచెం బ్యాక్కి వెళ్తే కనిపిస్తాయి. కానీ సేమ్ ఇదే ప్రాసెస్ అంతా కూడాని, పండగ చేసే పద్ధతి అంతా ఇలాగే ఉంటుంది. ఈసారి ఎందుకో క్రౌడ్ తక్కువ ఉందండి. లాస్ట్ ఇయర్ చాలా ఉంది క్రౌడ్ టెంపుల్ దగ్గర, ఈసారి తక్కువ ఉంది క్రౌడ్. అందుకు ఇంత క్లియర్గా నేను చూపించగలుగుతున్నాను. లాస్ట్ టైం అయితే అస్సలు. ఇప్పుడు చూడండి, ఇదంతా తీసుకెళ్ళి ప్రభల దగ్గర పెడతారనమాట. ఇప్పుడు ఊరేగిస్తారు 3 సార్లు గుడి చుట్టూరు. ఇంకా నెక్స్ట్ రేపు వచ్చేసి 16thకి మా హస్బెండ్ 10th class complete అయ్యి 25 ఇయర్స్ అయిందండి. గెట్ టుగెదర్ ఉంది స్కూల్ దగ్గర, అక్కడ వెళ్తాము. ఆ వీడియో కూడా నేను షూట్ చేస్తాను. సో ఫైనల్గా అయితే ఈ అమ్మాయి అయితే కెమెరా కూడా తీసుకొచ్చేసిందండి. మొబైల్ కెమెరా కాదు, డైరెక్ట్ కెమెరాని తీసుకొచ్చింది. సో ఇవి ప్రభలు అనమాట, మా ఊరి ప్రభలు. ఇవన్నీ కూడా ముక్తేశ్వరం వెళ్తాయి, అక్కడ ఉంటాయి. అక్కడ చాలా ప్రభలు వస్తాయి అన్ని ఊర్ల నుంచి, మావే కాదు వేరే ఊర్ల నుంచి కూడా వస్తాయి అన్నమాట. నేను అవి కూడా చూపిస్తాను మీకు. మొత్తానికి 3 ప్రభలు ఉన్నాయి. సో ఇవన్నీ మెల్లగా బాణసంచలు కాల్చుకుంటూ ఊరేగించుకుంటూ అక్కడికి వెళ్తారనమాట. కరెక్ట్గా అక్కడ వెళ్ళేసరికి 3 o'clock అవుతుంది అనుకుంటా. 3 అవ్వచ్చు, 2, 2:30 అలా అవ్వచ్చు. అందుకనే వైర్లన్నీ కట్ అయిపోతాయని కరెంట్ తీసేస్తారండి. 8 o'clock వరకు రాదు కరెంటు. చూడండి దగ్గర నుంచి చూపిస్తాను. ఇంకా ఈ ప్రభలు వెళ్ళిపోయిన తర్వాత మేమైతే ఇంటికి వచ్చేసామండి. స్పెషల్స్ ఏం తయారు చేశారో చెప్తాను చూడండి. ఇది వచ్చేసి బిర్యానీ అండి. మా మావయ్య గారు చేశారు బిర్యానీ బాస్మతి రైస్ తోటి. తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి కర్రీ. నేను చెప్పాను కదా మా ఆడపడుచు వాళ్ళ కర్రీ అని. ఇంకా ఇది వచ్చేసి చికెన్ ఫ్రై, నేను ఆల్రెడీ చూపించాను కదా, చికెను గ్రేవీ తోటి ఇది.
ఇంక ఇవన్నీ అయిపోయిన తర్వాత మేము వచ్చిన తర్వాత వేడివేడిగా గారెలు వేద్దామని ఆగారనమాట. ఎందుకంటే మా అన్నయ్య గారు వేడిగా ఉంటేనే తింటారంట, మా ఆడపడుచు వాళ్ళ ఆయన మాట. అందుకుని మేము కూడా వచ్చిన తర్వాత, అందరం వచ్చిన తర్వాత వేడిగా వేద్దామని చెప్పేసి అలాగా కూర్చున్నారు. మా అత్తయ్య గారు రారండి. పాపము పొద్దునుంచి వంట పనులతోనే సరిపోతుంది. మేము వచ్చినప్పటి నుంచి మేము ఏం చేస్తున్నాము, స్నానం చేసేంత వరకే పనులు చేస్తున్నాము. ఒక్కసారి స్నానం చేసి కొత్త బట్టలు వేసుకున్నామంటే ఇంకా చీపురు కూడా పట్టుకోవట్లేదు. పాపం ఆవిడే చేసుకుంటుంది అన్నీ కూడాని. ఇంకా నెక్స్ట్ టైం మా ఇంటి దగ్గరికి వచ్చామన్నా ఏమంటారో మరి. మా ఇంటి హైదరాబాద్లో ఏం ఉండదండి అసలు పండగంతా కూడాని ఇక్కడే ఉంటుంది అనమాట, ఊర్లోనే ఉంటుంది. మన హైదరాబాద్ సైడు సంక్రాంతి ఎక్కువ ఉంటుంది, దసరా ఎక్కువ ఉంటుంది. అందుకనే రమ్మన్నా కూడా అంత ఇష్టపడరు అనమాట. చూడాలి ఇంకా నెక్స్ట్ ఇయర్ ఎలా ఉంటుందో. సో ఇంకా గారెలు కూడా వేసేసి తినేసి కొంచెం తర్వాత అన్నం కూడా తినేసి జ్యూస్ తాగేసి కూల్ డ్రింక్ శుభ్రంగా పడుకున్నామండి. లేచేసరికి 3, 3:30 అలా అయింది. ఇంకా మళ్ళీ స్నానాలు చేసి ఫ్రెష్ అప్ అయిపోయి జాతరకైతే వెళ్ళాం. జాతర అంటే అదే ప్రభల తీర్థం అంటారు కదా, అదనమాట. చూపిస్తాను, అది కూడా వీడియో షూట్ చేశాను. ఈ పొట్టు మినపప్పు అనుకుంటా, పొట్టు మినపప్పు వల్ల కొంచెం ఆయిల్ లాగుతుంది, లేదంటే పొద్దున్నే కరెంట్ పోతుంది అని చెప్పేసి మా అత్తయ్య గారు ఏం చేశారంటే అదే మిక్సీ పట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశారు. దానివల్ల ఏమన్నా నూనె లాగిందేమో. నేనైతే ఎక్కువ తినండి, నాకు అంత గారెలు ఇష్టంగా అయితే తినను. ఇంకా చికెన్ కర్రీ గారెలు సూపర్గా ఉంటుంది కదా. సో తినేసి ఇంకా అన్నం తినేసి రెస్ట్ తీసుకుని మళ్ళీ లేచి ఫ్రెష్ అప్ అయిపోయి ఇప్పుడు వెళ్తున్నాము. ఇది వచ్చేసి ప్రభల తీర్థానికి వెళ్తున్నాము. నేను, పిల్లలు, మా హస్బెండ్ ఒక బండి మీద, మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు వాళ్ళంతా కూడా ఒక బండి మీద. వీళ్ళందరూ నడుచుకుంటూ వెళ్తున్నారు అక్కడికే అనమాట. అక్కడికే వెళ్తున్నారు. నడుచుకుంటూ వెళ్తేనే బాగుంటుందండి, మంచిగా మాట్లాడుకుంటూ. కానీ ఇప్పుడున్న వాళ్ళకి అంత ఓపిక లేదు కదా, బళ్ళు వచ్చేసినాయి. కానీ ఒకప్పుడు అంటే నా చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఎండాకాలం సెలవులు అనమాట, ఇలా తీర్థాలు అవుతూ ఉంటాయి కదా, నడుచుకుంటూనే వెళ్ళేవాళ్ళము. వచ్చేసామండి. ఇక చూసారు కదా బొమ్మలు ఎన్ని ఉన్నాయో. ఇంకా మా వాడి చిన్నోడి కన్ను బొమ్మల మీద పడింది. నేనైతే కొంటానండి, ఖచ్చితంగా కొంటేనే స్వీట్ మెమొరీ కింద ఉంటుంది అన్నమాట పిల్లలకి. ఇంకోండి ప్రభలు వచ్చేసినాయి చూసారా. ఇవన్నీ కూడా ఈ మూడు కూడా మన ఇంటి దగ్గర ఉన్న ప్రభలు. ఆ తర్వాత ప్రభలు ఉన్నవి వెనకాల ఉన్నాయి, చూపిస్తాను అది కూడా. అంటే వేరే ఊరు నుంచి వచ్చినవి అనమాట. ఇది ముక్తేశ్వరం, ఓకేనా. ఆల్రెడీ మన ఛానల్లో చాలామంది ఉన్నారు. ఇది జీడండి, జీడు తయారు చేస్తారు చూసారా, అదనమాట. జీడులు అంటే తెలుసు కదా మీకు. ఇదిగోండి ఇది ముక్తేశ్వరం టెంపుల్ అనమాట. ఇక్కడ అన్ని ప్రభలు వస్తాయి. ఇక్కడ ప్లేస్ లేక వెనకాల కూడా పెట్టారు, గుడి వెనకాల అంటే ఆపోజిట్లో, అది కూడా చూపిస్తాను నేను. ఇదిగోండి మా ఊరి ప్రభ ఇది. వెనకాల రాసి ఉంటుంది అన్నమాట, సిరిపల్లి ప్రభ అని ఊర్ల పేరు ఉంటాయి, అవి వెనకాల వెళ్తే కనిపిస్తాయి. ఇంకా గుడి లోపలికి వెళ్ళి ఇంకోండి గుడి ఇది. ఇది ఒక ప్రభ, ఇది వేరే ఊరిది. అలాగే అన్ని ఊర్లో వచ్చి ఇక్కడ ఉంటాయన్నమాట. ప్రతి ఒక్కరు వీడియో తీసుకుంటున్నారు.
ఒక స్వీట్ మెమరీ కింద ఉండిపోతుందని. ఇదిగోండి, ఇదంతా కూడా మనకి ప్రభల తీర్థం అంటారు దీన్ని. ఇక్కడ మనం దండం పెట్టుకుని పళ్ళు సమర్పించేసి ఇంకా లోపలికి వెళ్ళి అక్కడ దండం పెట్టుకోవాలి. ఇంకా ఏమైనా కొనుక్కునే ఉంటే కొనేసుకుని ఇంటికి వచ్చేయడమే. ఇంక ఇది బయలుదేరుతుందండి, ఊరేగిస్తారనుకుంటా నాకు తెలిసి. వెళ్ళిపోతుంది ఒక ప్రభ, ఊరేగించేసి ఇంకా గుడికి వెళ్ళిపోతుంది అనుమో నాకు తెలిసి. అంటే ఇప్పుడు ఊరంతా ఊరేగించిన తర్వాత సిరిపల్లి, ఇంకోండి సిరిపల్లి అనుకుంటా అండి, ఇక్కడ రాసింది చూడండి, సిరిపల్లి ప్రభ ఇది. అంటే ఆ ఊరికి సంబంధించింది. అలాగే తొత్తరమూడి ప్రభ ఉంటుంది, ముక్తేశ్వరం ప్రభ ఉంటుంది, అలా అనమాట. ఊరికి సంబంధించిన ఒక్కొక్క ప్రభలు ఉంటాయి. చూడండి ఎంత క్రౌడ్ ఉంది చూసారా. లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఇయర్ చాలా తక్కువేలేండి, లాస్ట్ ఇయర్ ఎక్కువ ఉంది. ఇది మా ఊరి ప్రభ అనమాట ఇది. ఇంక ఇక్కడ దండం పెట్టేసుకుని మేము ఇంకా లోపలికైతే వెళ్ళాము. లోపలికి వెళ్ళిపోయి అక్కడ దండం పెట్టుకుని ఇంకా ఇవి ఇక్కడ తెలిసిన వాళ్ళు, మా హస్బెండ్కి తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇదిగోండి మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ అనమాట. ఒకసారి మీకు చూపిద్దామని చెప్పేసి మొత్తం ఇంకా మా హస్బెండ్ ఎవరో కనిపిస్తే మాట్లాడుతున్నారు. చాలామంది కనిపిస్తారండి, ఇక్కడే పుట్టి పెరిగారు కాబట్టి. ఇదిగోండి ఇలా ఉంటుంది ఇక్కడ టెంపుల్ అంతా కూడాని. ఇక్కడ సీరియస్గా మా ఆయన చూస్తుంటే ఏముందా అని వెళ్తే ఏమీ లేదు ఇక్కడ. ఏముందని అంత సీరియస్గా చూస్తున్నారంటే ఊరికనే ప్రకృతిని ఆహ్వాదిస్తున్నానని డైలాగ్ వేస్తున్నారు మా వారు. ఇదిగోండి ఇదంతా కూడా టెంపుల్, గజస్తంభం. మీకోసం ఈ వీడియో అంతా షూట్ చేస్తుంది. నేను ఆల్రెడీ చూస్తున్నాను కదా, మీరు కూడా చూస్తారని. నాకైతే టెంపుల్ విజిటింగ్ అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. సెల్ఫీ దిగుతున్నా, డ్రెస్ వేసుకెళ్ళాను. కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలండి, లేదంటే గోల్డ్ అంతా తీసి లాగేసుకుంటారంట దొంగలు. చున్నీ కవర్ చేసుకుని వెళ్ళాలంట మా అత్తయ్య చెప్పారు మరీ మరీ, జాగ్రత్తగా ఉండు జాగ్రత్తగా ఉండని. ఇదిగో వెనకాల నుంచి తీస్తున్నాను, కానీ అంత క్లియర్గా ఏం కనిపించట్లేదు, ఎందుకంటే అవన్నీ చెట్లు, ముళ్ళు చెట్లు అనమాట. బత్తాకాయలు అంటారు కదా, అవి ముళ్ళులు ఉంటాయి కదా ఆ చెట్టుకి. ఇదిగో శివ పార్వతులు చూడండి ఎంత చక్కగా ఉందో. టెంపుల్కి వెళ్తే అదొక రకమైన మనశ్శాంతి ఉంటుంది. ఇంకోండి ఇక్కడ ఇంత ముళ్ళులు ఉన్నాయి చూసారా, అయినా సరే మీకోసం వీడియో షూట్ చేస్తున్నా, మీరు చూస్తారని. చూసారా బయటకు వచ్చి మరీ తీస్తున్నాను. ఎవరు ఏమనుకున్నా పర్లేదని ఇంకా నాకు అలవాటు అయిపోయిందిలేండి. ఎంత క్రౌడ్ ఉందో ఇప్పుడు పర్లేదులేండి, లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఓకే. సో ఇంకా అయిపోయిందండి. ఇంకొక ప్రభలు ఉన్నాయి, అది చూపిస్తాను మీకు. మళ్ళీ ఇంకా ఈ జీడి లాగుతూనే ఉన్నారు. ఇంకా ఈయన లాగి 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 పాకంలా వస్తుంది కదా, అప్పుడు అక్కడ కొడుతున్నారు కదా, అక్కడ స్వీట్ లాగా రెడీ అవుతుంది అనమాట. ఇది చూడండి ఇలా గట్టిగా అసలు ఎంత బలంగా లాగాలో. ఇంకో ఇక్కడ చూపిస్తాను, ప్రభలు ఉన్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. సెల్ఫీ దిగుదామంటే ఇంకో చాలా క్రౌడ్ ఉంది, అందరు ఫోటోలు తీసుకుంటారు, అవే సరిపోతున్నాయి. సరే మా వారు ఏమనేది, క్రౌడ్ అంటే భయం మా వారికి, అందుకుని వెళ్ళనివ్వరు అనమాట క్రౌడ్లో చాలామంది ఉన్నప్పుడు. ఇదిగోండి ఎంత బాగున్నాయి చూసారు. ఇవన్నీ ఒక్కొక్క ఊరికి సంబంధించినవి అనమాట, అన్ని ఊర్లకి సంబంధించినవి అన్నీ ఇక్కడే ఉంటాయి. చూసారు ఎంత చక్కగా ఉందో. అయితే నాకు చాలా బాగా నచ్చేసినాయి.
చూడండి అసలు ఇవి ఎలా తయారు చేస్తారో ఏంటో, ఎంత టైం పడుతుందో కదా. నాకు తెలిసి వన్ డే పట్టుంటుంది నాకు. ఇవన్నీ ఫ్లవర్స్ తోటి, రియల్ ఫ్లవర్స్, ఆర్టిఫిషియల్ కాదు, రియల్ ఫ్లవర్తోనే తయారవుతాయి. గుడి ఇంకో గుడి వెనకాలన్నమాట. అక్కడ ఒక ప్రభలు, ఇక్కడ ఒక ప్రభలు. చూడండి అందరు సెల్ఫీలు దిగుతున్నారు చక్కగా. నేనైతే వీడియో షూట్ చేస్తున్నాను. ఇది అయిపోయిన తర్వాత ఇంకా వెళ్ళిపోతున్నామండి ఇంటికి. ఇక్కడ చూడండి, ఇది 30 రూపాయలంట పీచు మిఠాయి. ఇది చాలా 30 రూపాయలు చెప్పారు. 3 తీసుకున్నాం. మా ఇద్దరు పిల్లలు, మా చిన్న మేనకోడలికి. ఇంకా పెద్ద అమ్మాయికి వద్దండి. ఎలా తయారు చేస్తున్నారు చూడండి. మొత్తం బాగానే వచ్చింది క్వాంటిటీ, కానీ 30 రూపీస్ అంటే ఎక్కువగానే అన్నీ పెరుగుతున్నాయి కదా, ఇంకా వీళ్ళు కూడా పెరుగుతుంది. పాపం ఎప్పటి నుంచో నిలబడి అలాగే చేస్తున్నాడు ఆ పెద్ద ఆయన. అంతే కదా, ఈ తీర్థం అంతా అయినంత వరకు అలాగే నిలబడాలి, కూర్చుంటే అస్సలు ఈ ప్రాసెస్ జరగదు. పాపం కాలన లాగో ఏంటో, ఏ చూస్తే కొంచెం పెద్దగానే ఉంది. ఇంకా అయిపోయిందండి. ఇదిగో మా వాడికి, ఈ అబ్బాయికి ఇచ్చారు, ఇంకా మాకు ఇవ్వాలి. సో ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ ప్రభలు మొదలైనవి అనమాట. నాకు తెలిసి వెళ్తున్నాయి ఊరేగించేసి ఇంకా ఏ గుడికి ఆ గుడి గుడికి చేరుతాయి అనుకుంటా. మేము అక్కడే ఉన్నాం అనమాట. ఇంకా కరెక్ట్ టయానికి ఉన్నామని చెప్పేసి మళ్ళీ వీడియో షూట్ చేశాను. అక్కడ మరీ దగ్గరించి చేయటం కుదరలేదు కదా షూటింగ్. ఇప్పుడు చూడండి ఎంత దగ్గర నుంచి తీస్తున్నానో. శివుడిది ఇది. ఇంకొక ప్రభలు వస్తున్నాయి చూడండి వెనకాల. అదే ఇప్పుడు ఇందాక చూపించాను కదా అవే. ఇంకా ఊరేగిస్తున్నారనమాట. అందుకనే కరెంటు తీసేస్తారనమాట, వైర్లన్నీ కట్ అయిపోతాయని, మళ్ళీ డేంజర్ అని చెప్పేసి. ముక్తేశ్వరం అండి ఇది. నాకు తెలిసి మన వాళ్ళు ఉన్నారు, చాలామంది చెప్పారు కూడా నాతోటి, మేము అక్కడే ఉంటాం అక్క, మా అక్క వాళ్ళు ఉంటారని చాలామంది కామెంట్ చేశారు. చూడండి అక్కడ 2 ఉన్నాయి, ఆ 2 వస్తాయి. అందుకు నేను కూడా వెయిట్ చేస్తున్నాను. దగ్గర నుంచి చూడొచ్చు కదా, చూసే అదృష్టము మళ్ళీ వచ్చే సంవత్సరమే దక్కుతుంది మనకి. అప్పుడే కెమెరా ఆఫ్ చేస్తాను, అయిపోయింది కదండి, మళ్ళీ ఇంకొక ప్రభ వచ్చేసరికి మళ్ళీ ఆన్ చేయటమే. కానీ సపోర్ట్ బాగుంది నాకైతేని, మా హస్బెండ్ సపోర్ట్ కానీ మా ఇంట్లో వాళ్ళ సపోర్ట్ కానీ చాలా బాగుంది. అందుకనే ఇంత క్లియర్గా షూట్ చేయగలుగుతున్నాను. పిల్లల్నేమో మా వారు చూసుకుంటూ ఉంటారు, పాపం వాళ్ళేమో వెళ్ళిపోతూనే ఉంటారు. ఇంత క్రౌడ్లో తప్పిపోయారంటే దొరకడం కష్టం అండి. మా ఆడపడుచు వాళ్ళ ఆయన గారు అనమాట, మా అన్నయ్య గారు అవుతారు. అందరి సపోర్ట్ ఉంది. ఎందుకు ఇంత బిజీగా ఉన్న టైంలో కూడా ఫోన్ ఓపెన్ చేసి చూడడం, ఆ పిల్లల్ని చూసుకోవచ్చు కదా అని మాట ఎవ్వరు అనరు నాకు. ఇంకా మా పిల్లలకి ఇవి సామాన్లు కొనేసి ఇంకా వచ్చేసామండి. ఇదండి ఈరోజు వ్లాగ్. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి friends. Thank you for watching.